Audio Jungle. Audio Jungle.
భవంతు నిత్యత శ్రీరస్తు నిత్యమంగళాయ భవంతు. గంగా పార్వతీ సమేత రామేశ్వర దేవతాభ్యో నమః. పూర్ణీరాజం నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో.
ఓం నమ శివాయ. మరి ఈ నెల 26వ తారీఖున జరగబో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రాలన్నింటిలోనూ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రులు మరియు మా కమిషనర్ గారు వీసీ ద్వారా అందరికీ సూచనలు జారీ చేయడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ కాకినాడగా నా పరిధిలో ఉన్నటువంటి 7 జిల్లాల్లోనూ ఉన్నటువంటి ముఖ్యమైన శివాలయాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నాను. ఈస్ట్ గోదావరి ఎర్స్ట్వైల్, వెస్ట్ గోదావరి ఎర్స్ట్వైల్, కృష్ణా ఎర్స్ట్వైల్, ఈ జిల్లాల మూడు వాటిల్లో ప్రాముఖ్య టెంపుల్స్ అన్నింటినీ కూడా మా కార్మికాధికారులు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, ఇంకేమైనా లోటుపాట్లు ఉన్నాయని చెప్పి చెక్ చేయడానికి గత వారం రోజుల నుంచి తిరుగుతున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ ఐలూరు గ్రామం రావడం జరిగింది. మరి ప్రతి దేవాలయంలో ఈ శివరాత్రి కార్యక్రమ ఉత్సవాలు చేయడానికి అక్కడ ఉన్నటువంటి యంత్రాంగంతో కోఆర్డినేషన్ చేసుకుని, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని శాఖలతో సమన్వయం చేసుకుని మా సంబంధిత కార్యనిర్వాహకాధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి వారికి సహాయంగా దగ్గరలో ఉన్నటువంటి వేరే కార్యనిర్వాహకారిని కానీ, ఇన్స్పెక్టర్ని కానీ చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ కింద వేయడం జరిగింది. అలాగే మిగతా దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కూడా మేము డిప్యుటేషన్ వేసి వాళ్ళకి సహాయం చేయడానికి కూడా ఏర్పాటు చేసాం. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు సహాయం కూడా, వాలంటీర్ సహాయం కూడా తీసుకుని వచ్చే భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళకి క్యూ లైన్లు, మరి డ్రింకింగ్ వాటరు, చిన్నపిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి వయోవృద్ధులకి మజ్జిగ, ఎండ దెబ్బ తగలకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పాం. అదేవిధంగా దేవాలయాలను కూడా సుందరంగా మరి పూల ద్వారా కానీ, మామిడి తోరణాల ద్వారా కానీ బాగా అలంకరణ చేసి వచ్చే భక్తులందరికీ కూడా వాళ్ళ కనువిందు కలిగేటట్టుగా మహాశివరాత్రి కార్యక్రమం చేయాలని ఆదేశాలు జారీ చేశాం. Thank you.
సేవ్యా సర్వయమునాం ధీరోదాత్తాయ మంగళం.